ఒక ఊళ్ళో ఒక చితికిపోయిన జమీందారికి భాగ్యవతి అనే మనవరాలు ఉండేది. ఆమె అసామాన్య సౌందర్యవతి కావడం చేత అనేక మంది యువకులు ఆమెని పెళ్లాడాలని వచ్చేవారు. అలా వచ్చిన వాళ్ళకి ముసలి జమీందారు ఒక పరీక్ష పెట్టేవాడు. మూడు దిక్కుల్లో ఉన్న మూడు అద్భుత వస్తువులు తెచ్చిన వాడికి తన మనవరాల్ని ఇచ్చి పెళ్లి చేస్తాను అనేవాడు. ఆ అద్భుత వస్తువులు తీసుకురావడానికి కొందరు సాహసికులు ప్రయత్నించి సాధ్యం కాకపోవడం చేత విరమించుకున్నారు. వారిని చూసి మరికొందరు ప్రయత్నించకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండేవారు. భాగ్యవతి మాత్రం అదే ఊర్లో ఉంటూ ఉన్న క్షత్రియ యువకుడు అయిన జయంతుణ్ణి వివాహం చేసుకోవాలని ఆశపడుతూ ఉండేది. అతడంటే ఆమెకి చాలా ఇష్టం. కానీ చిన్నతనం నుంచి తల్లిదండ్రులు లేకపోయినా ఎంతో అల్లారుముద్దుగా తాతగారైన జమీందారు పెంచడం చేత ఆయనకి ఎదురు చెప్పలేక ఆయన చేస్తూ ఉన్న ప్రయత్నాలకి అడ్డుపడేది కాదు. అయితే ఇదే విషయాన్ని ఒకసారి శివాలయ ప్రాంగణంలో తన స్నేహితురాలతో చెప్తూ ఉండగా ఆ విషయాన్ని జయంతుడు కాస్త వినేశాడు. జయంతుడు క్షత్రియ యువకుడే కాదు, సాహసి కూడా. ఈ విషయం ఆ ఊళ్ళో ఉంటూ ఉన్న వారందరికీ కూడా తెలుసు. అంచేత ఎలాగైనా సరే భాగ్యవతిని తానే వివాహం చేసుకోవాలని నిశ్చయించుకున్నాడు జయంతుడు. వెంటనే జయంతుడు తన కత్తి మొలక తగిలించుకుని గుర్రం ఎక్కి భాగ్యవతి ఇంటికి వచ్చాడు. వాణ్ణి చూసి జమీందారు, నీకు తెలియదా, నా మనవరాల్ని పెళ్ళాడాలి అంటే మూడు అద్భుత వస్తువులు తేవాలి అన్నాడు. ఏమిటవి, వాటి వివరాల్ని చెప్పండి అన్నాడు జయంతుడు. ఇలా దక్షిణంగా వెడితే ఒక పాడుపడిన దేవాలయం వస్తుంది. దాని ఆవరణలో ఎక్కడో భూగర్భ గుహ ఉందట. ఆ గుహలో ఒక డప్పు ఉందట. దాన్ని వాయిస్తే కొంతమంది మనుషులు వచ్చి మనం చెప్పిన పని చేస్తారట. మొదట నువ్వు ఆ డప్పుని తీసుకువస్తే మిగిలిన రెండు అద్భుత వస్తువుల గురించి చెప్తాను అన్నాడు జమీందారు. జయంతుడు వెంటనే దక్షిణ దిక్కుకి వెళ్ళిపోయాడు. వెళ్ళినవాడు 10 రోజుల అనంతరం నీరసించి తిరిగి వచ్చాడు. అద్భుత వస్తువుల్ని తెస్తామని బయలుదేరి మళ్ళీ కనిపించిన వారెవ్వరూ లేరు. అందుచేత జమీందారు ఆశ్చర్యంగా అతన్ని డప్పు తెచ్చావా అని అడిగాడు. జయంతుడు ఏం చెప్పకుండా తన వెంట తెచ్చిన సంచిలోంచి ఒక డప్పు తీసి జమీందారికి ఇచ్చాడు. జమీందారు డప్పుని అన్ని పక్కలా తిప్పి చూసి దాన్ని వాయించేసరికి ఎక్కడి నుంచో 10 మంది మనుషులు బిలబిలమంటూ వచ్చి ఏం చెయ్యమంటారు అని జమీందార్ని అడిగారు. నా తోటకి కంచె వెయ్యండి అన్నాడు జమీందారు. వాళ్ళు వెళ్ళి వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటూ ఉన్నారు. జమీందార్ని జయంతుడు మిగిలిన రెండు వస్తువుల వివరాల్ని చెప్పండి అని అడిగాడు. జమీందారు ఇలా పడమర దిశగా వెడితే మరో పాడుబడిన దేవాలయం వస్తుంది. దాని దిగువన ఎక్కడో భూగర్భంలో ఒక తాయెత్తు ఉందిట. దాన్ని కట్టుకున్న వాళ్ళు కాలం గడిచే కొద్దీ చిన్నవాళ్ళు అవుతారు అన్నాడు జమీందారు. జయంతుడు వెంటనే పడమరగా బయలుదేరుతూ పక్కకి తిరిగి చూసేసరికి కిటికీ వద్ద నిలబడి తనకేసే ఆశ్చర్యంగా చూస్తూ ఉన్న భాగ్యవతి కనిపించింది. కొన్ని రోజుల అనంతరం అతను చినిగిన బట్టలతో తిరిగి వచ్చి జమీందారు చేతిలో తాయెత్తు ఉంచాడు. జమీందారు ఆ తాయెత్తుని వెంటనే తీసుకుని తన చేతికి కట్టుకుంటూ, భేష్, నువ్వే మా భాగ్యవతికి తగిన వరుడివి. ఇప్పుడు ఉత్తరంగా వెళ్ళి ఒక పాడుపడిన దేవాలయంలో ఉన్న మాట్లాడే చిలకని తీసుకురా అన్నాడు. జయంతుడు కిటికీ కేసి చూస్తే భాగ్యవతి తన కేసి మెరిసే కళ్ళతో చూస్తూ ఉండటం కనబడింది. కొన్ని రోజుల అనంతరం జయంతుడు గాయాలతో తిరిగి వచ్చి పంజరంలో ఉన్న చిలకని జమీందారికి ఇచ్చాడు. చిలుక చిలుక, నాకు 100 వరహాలు కావాలి అన్నాడు జమీందారు చిలకతో. రేపు ఉదయం 100 వరహాలు దొరుకుతాయి పో అని మాట్లాడేసరికి ఆయన ఎంతో ఆనందపడ్డాడు. ఆ రాత్రికి జమీందారు జయంతుణ్ణి తన అతిథిగా ఉంచుకున్నాడు. ఉదయం జమీందారు తలుపు తెరిచేసరికి గుమ్మంలో 100 వరహాల మూట దొరికింది. జమీందారు మర్నాడే తన మనవరాల్ని జయంతుడికి ఇచ్చి పెళ్లి చేశాడు. జయంతుడు భాగ్యవతిని తన ఇంటికి తీసుకువెళ్ళిపోయాడు. ఇంకో రోజు జమీందారు చిలుకతో, చిలుక నాకు 1000 వరహాలు కావాలి అన్నాడు. ఇంకెక్కడ 1000 వరహాలు, నన్నెక్కడి నుంచి తెమ్మంటావు? జయంతుడు నీ మనవరాలి గురించి నాటకమాడాడు. నేను జయంతుడి పెంపుడు చిలకని అంటూ చిలుక అక్కడి నుంచి ఎగిరిపోయింది. జమీందారు హతాశుడై డప్పును పైకి తీసి వాయించాడు. డప్పు పగిలిపోయిందే గాని మనుషులు రానేలేదు. జమీందారు తన చేతికి కట్టుకున్న తాయెత్తుని పీకి పారేస్తూ మోసం మోసం అంతా మోసం అంటూ గుండెని బాదుకుంటూ జయంతుణ్ణి నిలేశాడు. ఈ రోజుల్లో ఇలాంటివన్నీ దొరుకుతాయని నమ్మడమే ఒక పెద్ద మూర్ఖత్వం. మూర్ఖుడికి మాటలతో చెప్తే ప్రయోజనం ఏముంటుంది? అందుకనే మీకు చేతలతో చేసి చూపించాను. నా తప్పేదైనా ఉంటే పెద్ద మనసుతో మరణించగలరు అన్నాడు. ఇంత జరిగితే గాని జమీందారికి బుద్ధి రాలేదు. ఇకపై ఏనాడు కూడా అటువంటి వస్తువుల గురించి జమీందారు ఆశపడ్డది లేదు. తన మనవరాలతోటి మనవడితోటి జీవిత శేషాన్ని సుఖంగా గడిపేశాడు. చిన్న కథ. ఈ కథ మీకు నచ్చింది అనుకుంటూ ఉన్నాను. మా కథని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. కొత్తగా మీ ముందుకే వస్తూ ఉన్న మా ఛానల్కి మీ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్. మర్చిపోకుండా మా ఛానల్ అంటే ఉమా చందమామ కథల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఈ రోజుకి కథ కంచికి, మనం ఇంటికి. మనం తిరిగి మరొక మంచి చందమామ కథతో.